కనీస సమాచారం ఇవ్వకుండా వేములవాడ ఆలయాన్ని మూసివేయడంపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆలయ అభివృద్ధి పేరుతో గుడిని మూసివేయడం ఏంటని అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. రాజరాజేశ్వర స్వామిని భీమేశ్వరాలయంలోకి మార్చడం సరైంది కాదని పీహెచ్పీ నేతలు ఆందోళనకు వ్యక్తం చేస్తున్నారు. ఆలయ సమీపంలో దర్గా ఉందని, దీంతో భక్తులకు అసౌకర్యానికి గురవుతున్నారని అన్నారు. ఆలయ పరిరక్షణ సమితి కలుగజేసుకుని భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా చూడాలని విశ్వ హిందూ పరిషత్ నేతలు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా మెగా టీవీ ప్రతినిధి అందిస్తారు.
లోనే దక్షిణ కాశీగా పిలువబడే వేములవాడ పవిత్ర ఆలయం ఇవాళ బంద్కు పిలుపునిచ్చారు. ఈ బంద్ ఎందుకు జరుగుతుంది? అసలు ఇంత పవిత్రమైన ఆలయంలో బంద్కు పిలుపు ఇవ్వడం ఏంది? ఆ రెనోవేషన్ అంటే ఆలయ నిర్మాణ అభివృద్ధి కోసం అయితే అని ఒక టాక్ అయితే వినిపిస్తుంది. అది ఆ వేములవాడ ఆలయంలో పూజలు పునస్కారాలు జరుగుతున్నప్పుడు కూడా ఎంతోమంది భక్తులు సుదూర ప్రాంతాలకు వెళ్ళి వస్తే ఆ దర్శనం చేసుకునేటువంటి సమయాలలో ఇవాళ ఈ బంద్కు ఎందుకు పిలుపునివ్వాల్సి వచ్చింది? ఈ బంద్లో ఎవరెవరు పాట పాల్గొని ఉన్నారు? ఏ ఏ పార్టీలు దీనిలో బాగా పాల్పంచుకుని ఉన్నాయి? వాళ్ళ ఆలయ అభివృద్ధి కోసము ఆ ఆలయాన్ని బంద్ పెట్టి వాళ్ళ వేములవాడనే పూర్తిగా బంద్ పెట్టడం వెనుక ఏంది కారణం అనేది ఒక ఒక కలకలం సూచిస్తుంది. ఇది ఇది ఎంతవరకు సమంజసం? ఇది అంటే దాదాపుగా ఆ దైవ దర్శనాన్ని కాకుండా ఇవాళ ఒక రెనోవేషన్, ఒక ఏంది అభివృద్ధి పేరు మీద ఏకంగా వేములవాడనే బంద్ పెట్టడం, ఆలయాన్ని మూసేయడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పి దీని మీద భక్తులైతే కొంత అసహనం వ్యక్తం చేస్తున్నారు. దీన్ని ఎలా పరిగణించబోతున్నారు మన దగ్గర విశ్వ హిందూ పరిషత్ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఎందుకు ఈ ఆలయాన్ని బంద్ పెట్టాల్సి వచ్చింది?
ఓం నమ శివాయ. దక్షిణ కాశీగా పేరొందిన వేములవాడ దేవస్థానం ఈరోజు రెనోవేషన్ పేరు మీద చేయడం జరుగుతుంది. రెనోవేషన్ చేయడం అనేది మేము ఏకీభవిస్తున్నాం, మేము కూడా స్వాగతిస్తున్నాం. మాకు కావాల్సింది ఏంటంటే ముఖ్యంగా అక్కడ జరిగే అభివృద్ధి కార్యక్రమాలలో మేము ఎలాంటి అభ్యంతరం తెలపట్లేదు. మాకు కావాల్సింది ఏంటంటే రోజు నిత్య పూజలు కాంకర్యాలు జరుగుతుంటాయి. అది ఇక్కడ జరుగుతున్నాయి కనుక కొంతమందిని పోవాలని చెప్పేసి ఒక బ్రాహ్మణులే చేయాలంటున్నారు. అట్లే కొంతమంది భక్తులకు కూడా వీలు కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఇప్పుడు చాలా ప్రాంతాలకు వెళ్ళి భక్తులు వస్తుంటారు, అంటే ఎటువంటి వాళ్ళకి ఎటువంటి సమాచారం లేకుండా వాళ్ళ భక్తులు అక్కడ ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది కదా, దాన్ని ఎట్లా?
వీళ్ళు ఆల్రెడీ మేము పేపర్ ప్రకటన ఇచ్చామని చెప్తున్నాం. పేపర్ ప్రకటన ఇచ్చినా కానీ రోజు కొన్ని వేల మంది వచ్చే భక్తులు వస్తున్నారు. వాళ్ళకి భీమేశ్వర ఆలయంలో ఆల్టర్నేట్గా చేద్దామంటారు. భీమేశ్వర ఆలయం దేవుడే, మేము కానట్లేదు. భీమేశ్వర ఆలయం కూడా మేము దర్శనం చేసుకోమని చెప్తున్నాం. కానీ ఇక్కడ నిత్యం అన్నదాన కార్యక్రమం, అన్న అన్న పూజ, నిత్య కాంకర్యాలు అవి ఇవి జరుగుతాయి. ఆ కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. అలాగే అభివృద్ధి కోసం అని చెప్పేసి చేస్తున్నారు. దానిలో మేము హండ్రెడ్ పర్సెంట్ మేము ఏకీభవిస్తున్నాం. ఇప్పుడు గత ప్రభుత్వం ఏం చేయలేకపోయింది, ఈ ప్రభుత్వం డెబ్బై ఐదు కోట్లు శాంక్షన్ చేసింది అంటున్నారు. అలాగే ఇంకా రెండు వందల కోట్లు ఖర్చు అవుతుంది, అది కూడా చేయాలని చెప్పేసి మేము మేము విశ్వ హిందూ పరిషత్ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇంకో ముఖ్య విషయం ఏంటంటే చాలామంది భక్తులు దర్గా హటావో టెంపుల్ బచావో అనే దాని మీద చీటీలు వేస్తున్నారు. నిజానికి ప్రజలలో కూడా ఒక అవగాహన వచ్చింది. ఇక్కడ దర్గా అనేది మధ్యలో వచ్చింది, స్టార్టింగ్లో లేదు. ఇది చోళుల కాలం నుంచి, చోళుల పదిహేను వందల సంవత్సరాల నుంచి జరుగుతున్న దేవాలయం ఇది. దీనికి ఆ పవిత్రత కాపాడాలని చెప్పేసి మేము కూడా కోరుతున్నాం దీని పక్షాన. ఇంకోటి గోశాల పేరు మీద గోశాలకు ఆల్రెడీ పదమూడు ఎకరాల భూమి ఉండే, అది మూడు ఎకరాలు ఆరు ఎకరాలు కబ్జాకు గురైంది. అక్కడ ఉన్న ఆరు ఎకరాల భూమి ఉంది. ఇప్పుడు వాటికి కూడా పోషణ కరువైంది, వాటికి నిత్యం మెయింటెనెన్స్ లేకుండా అవుతుంది. వాటికి కూడా వాటి కోసం ఒక యాభై ఎకరాల భూమి కేటాయించాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.
మీరు చెప్పండి సార్, అంటే ఈ ఆల్టర్నేటివ్ అంటే ప్రత్యామ్నాయ మార్గాలు దేవుని దర్శించుకోవడం అనుకోవడంలో ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేయకుండా వాళ్ళ బంధువునిచ్చి భక్తులను ఇబ్బందులు పెడుతున్నారు, దాన్ని మీరు
అవును, ఖచ్చితంగా ఇప్పుడు రాజేశ్వర రాజేశ్వర స్వామి అంటే మాకు ఎంతో అభిమానం ఉంటుంది. భక్తులు కూడా చాలా వస్తుంటారు. అలాంటి వాళ్ళని ఇప్పుడు మధ్యలో వద్దు వెళ్ళడం బంద్ చేయడం కరెక్ట్ కాదు. ప్రభుత్వం కూడా ఆలోచించి ప్రజల తరపున రోజు కొంతమందిని ఖచ్చితంగా అనుమతి ఇవ్వాలి. అలాగే నిత్యాభిషేకాలు పూజలు సక్రమంగా జరగాలి. అలా అలాగే దర్గాను కూడా తీసేయాలని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది.
అంటే ఇది పరిస్థితి మొత్తం మీద చూసినట్టుంటే ఎంతో సుదూర ప్రాంతాలకు వచ్చే భక్తులకు ఇవాళ రెనోవేషన్ పేరు మీద వేములవాడ బంధువులు పెట్టడం అయితే సరైనది కాదు. ఇది చాలా పవిత్రమైన ఆలయం. ఇది ఆలయంలో ఆల్టర్నేటివ్ అంటే ఒక ప్రత్యామ్నాయ దర్శనానికి ప్రత్యామ్నాయ మార్గాలు చూపించి బంధుకు పిలిపివ్వాల్సి ఉండేది. అయితే కానీ చాలా మేరకైతే భక్తులైతే తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ దర్గా కూడా అక్కడ ఒక వివాదాస్పదంగా ఉంది. ఆ దర్గాను హటావో వేములవాడ బచావో అని చెప్పేసి కూడా చాలామంది భక్తులు అయితే చీటీలు వేసి ప్రభుత్వానికి అయితే ఒక తమ అభిప్రాయాలను తెలియజేశారు. మొత్తం మీద చూసినట్లయితే ఏ సమాచారం లేకుండా భక్తులకు కానీ ఇటు ఇతరులకు కానీ ఎవరికి సమాచారం ఇవ్వకుండా ఇవాళ ఏకంగా ఆయా పార్టీలకు అయితే మాత్రం బంధు పిలుపునివ్వడం అనేది సమంజసం కాదని చెప్పేసి కూడా విశ్వ హిందూ పరిషత్ అయితే అభిప్రాయపడుతుంది. కెమెరామెన్ రఘుతో Prem Kumar, Mega nine news, Karimnagar.